చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో రాష్ట్రంలో ఎన్డీఏ సర్కార్ ఏర్పడిన తర్వాత కేంద్రంలో కూడా బాబు గారు చాలా కీలకంగా ఉన్నారు. అంటే ఒక విధంగా కనుక గవర్నమెంట్ నిలబడాలంటే చంద్రబాబు గారు, నితీష్ కుమార్ గారే కీలకం అన్నది అందరూ అంగీకరించాల్సినటువంటి ఫ్యాక్ట్. ఈ క్రమంలో ఒక ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా నేనైనా మీరైనా కోరుకునేది, చంద్రబాబు గారు ఇంత కీలకంగా కేంద్రంలో ఉన్నారు కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రజల ప్రయోజనాలను నెరవేర్చే విధంగా ఫండ్స్ తీసుకురావాలి, ఆంధ్రప్రదేశ్ను <clears throat> develop చేయాలి అని. ముఖ్యమంత్రి పీఠం మీద ఎవరైనా ఉండనివ్వండి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మేలు జరగాలి. సో కేంద్రం నుంచి తీసుకొని రావాలి అని మనలాంటి వాళ్ళ ఆశ కూడా అదే. ఈ క్రమంలో మనలాంటి వాళ్ళ ఆశలను పెంచుకుంటూ తెలుగుదేశం పార్టీ మీడియా ఈవెన్ ఈ రోజు కూడా వారాంతపు పలుకుల పత్రిక కూడా, వాళ్ళ టీవీ ఛానల్ కూడా, టీడీపీ సొంత మీడియా కూడా రాసుకుంటూ వచ్చిండేది, చంద్రబాబు నాయుడు గారు రాబోయే బడ్జెట్లో ఆంధ్రప్రదేశ్కి 1,00,000 కోట్ల రూపాయల నిధులు, ప్రత్యేక నిధులు తీసుకొని వస్తున్నారు అని చెప్పి రాశారు. మీరు డబల్ ఇన్వర్టెడ్ కామర్స్లో ఇది గుర్తుపెట్టుకొని ఉండండి. బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం. వాళ్ళు క్లియర్గా రాసుకుంటూ వచ్చింది, నితీష్ కుమార్, చంద్రబాబు నాయుడు గారు వీళ్ళ ఇద్దరికీ కలిపి 1,00,000 కోట్ల ప్యాకేజీ అని చెప్పి సెంట్రల్లో చర్చ జరుగుతున్నట్టు ఏవో నివేదికలు చెబుతున్నాయట. కానీ చంద్రబాబు నాయుడు గారు ఒక్కరే ఆంధ్రప్రదేశ్కి 1,00,000 కోట్లు ప్రత్యేక నిర్మలమ్మ బడ్జెట్లో ప్రత్యేకంగా తీసుకొని వస్తున్నారు అని చెప్పి రాసుకుంటూ వచ్చారు. ఇవన్నీ గుర్తుపెట్టుకోండి. బడ్జెట్ వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్కి ఎన్ని నిధులు ఇచ్చారు అనేది వచ్చిన తర్వాత అప్పుడు మాట్లాడుకుందాం. నిజంగానే వీళ్ళు అన్నట్లు 1,00,000 కోట్లు కాకుండా కనీసం 50,000 కోట్లు ప్రత్యేక అన్నారు వీళ్ళు. మళ్ళీ ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్కి ఏమైనా కనుక నిధులు కేటాయించినా డెఫినెట్లీ స్వాగతించాల్సిందే, చంద్రబాబు నాయుడు గారిని అభినందించాల్సిందే. ఒకవేళ అప్పుడు రాకపోతే డెఫినెట్లీ కనుక మళ్ళీ విమర్శలు ఎదుర్కొనేది బాబు సరే. అందుకే ఇప్పుడు ఇది గుర్తు పెట్టుకోండి, ఎందుకంటే ఇవన్నీ వీళ్ళు రాసుకుంటూ వచ్చారు. మళ్ళీ కనుక మనం ఆ బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత ఏమైంది, 1,00,000 కోట్లు అన్నారు, అదన్నారు, ఇదన్నారు అని చెప్పి అన్నారు అనుకోండి, 1,00,000 కోట్లు అన్నారు ఏంటి ఇదంతా అని అంటే మళ్ళీ వాళ్ళని తిడతారు వీళ్ళు. ఇప్పుడు కదా నేను అటు నుంచి కనుక టీటీడీలో తెలంగాణ వాట అడుగుతుంది, తెలంగాణలో వాట అడుగుతుంది అని చెప్పి వాళ్ళ మీడియానే ప్రచారం చేసి, వాళ్ళ పత్రికలే ప్రచారం చేసి, వాళ్ళ టీవీ ఛానల్ ప్రచారం చేసి ఇప్పుడు మళ్ళీ ఎదుటోళ్ళ మీదకు నూకెత్తూ ఉన్నారు. ఇప్పుడు ఇది కూడా అలా నూకేస్తారేమో, ఇది గుర్తుపెట్టుకోండి. సెంట్రల్లో బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత మరి 50,000 కోట్ల, వీళ్ళు అంటున్నట్లు 1,00,000 కోట్ల ఎంత ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేకంగా తీసుకురాబోతున్నారో అప్పుడు మళ్ళీ మాట్లాడుకుందాం.